గాలివీడు ఎంపీడీఓ ఆఫీస్లో జరిగినటువంటి ఆ వ్యవహారం ఏదైతే ఉంటుందో, ఇటు కూటమి ప్రభుత్వం దగ్గర నుండి ఏమో ఈ కూటమి పార్టీలేమో ఆ ఎంపీడీఓ జవహర్ బాబు మీద వైసీపీ లీగల్ సెల్ ఆయన అండ్ అక్కడ ఎంపీపీ వాళ్ళ కొడుకైనటువంటి సుదర్శన్ రెడ్డి ఆయన దాడి చేశాడు. ఆ వ్యక్తి కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు అని ఉప ముఖ్యమంత్రి నేరుగా పరుగు పరుగున వెళ్ళి ఆయన పరామర్శించేకి అటువైపు వెళ్తూ ఉంటే, ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఏమో ఇది పూర్తిగా ప్రీ ప్లాన్డ్, ఎవరెవరిని కేసులలో ఇరికించాలి అని చెప్పి పోలీసులు అక్కడ టీడీపీ నాయకులు ముందే మూకుమ్మడిగా మాట్లాడి వాళ్ళ ప్లాన్ అమలు చేశారు. ఎంపీపీ ఆఫీస్కు తాళాలు వేశారు. తాళాలు ఇవ్వమని చెప్పేకి అడిగితే వెళ్ళి ఎంపీడీఓ ఏమో తాళాలు ఇవ్వలేదు, అవి తెలుగుదేశం పార్టీ నాయకుల చేతికి ఇచ్చారు. అవి ఆ ఎంపీడీఓ దగ్గర ఉండాలి కదా, టీడీపీ నాయకుల చేతికి ఎందుకు ఇచ్చారు అని చెప్పి అటు టీడీపీ వాళ్ళకు వైసీపీ వాళ్లకు ఎంపీడీఓ ఆఫీస్లో వాదోపవాదాలు జరిగితే ఆ క్రమంలో ఎంపీడీఓ మీద ఏమీ దాడి జరగలేదు, కానీ దాడి జరిగింది అని చెప్పి బయట ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ గాలివీడు నుంచి లక్కిరెడ్డిపల్లి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, ఈజీగా ఉంటుంది, 28 కిలోమీటర్లు ఉండదు. గాలివీడు, నూలివీడు, లక్కిరెడ్డిపల్లె మధ్యలో చాలా పల్లెలు ఉన్నాయి, ఈజీగా 28 కిలోమీటర్స్ ఉంటుంది. గాలివీడు నుంచి లక్కిరెడ్డిపల్లి ఏమో 28 కిలోమీటర్స్ ఉంటుంది, 30 కిలోమీటర్ వైసీపీ వాళ్ళు చెప్పేది 30 కిలోమీటర్లు ఉంటుంది. ఆడ ఎంపీడీఓ ఆఫీస్లో అప్పటికప్పుడు ఏదో వాదోపవాదాలు జరిగితే దాడి జరిగిపోయింది దాడి జరిగిపోయిందని ప్రచారం చేసి ఆ 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సిఐ ఏమో ఈడ ఒక 15 నిమిషాలు కాకముందే వచ్చేసారు. 10-15 నిమిషాలు కాకముందే వచ్చారు, వైసీపీ నాయకులు పిలుచుకెళ్లారు, అక్కడ నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. ఇదంతా ఒక ప్లాన్డ్గా జరిగింది అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటూ ఉన్నారు. సరే, ఎప్పుడైనా నిజంగానే ఒకవేళ అధికారి మీద దాడి జరిగి ఉంటే అలా దాడి చేయడాన్ని ఎప్పుడు ఎవరూ సమర్థించరు, సమర్థించకూడదు కూడా, సమర్థించకూడదు. ఇంతకుముందు కూడా చంద్రబాబు సార్ ఇంతకుముందు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఎంఆర్ఓ వనజాక్షి మీద జుట్టు పట్టుకొని ఇసుకలో బొర్లిచ్చిదన్నారు అని చెప్పి ఆ చర్చ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారు అటు టీడీపీ ఎమ్మెల్యేని ఎంఆర్ఓని ఇంటికి పిలిచి ఆ పంచాయతీ సెటిల్ చేశారు. అప్పుడు కూడా ఈ విధంగా దాడి చేయడం కరెక్ట్ కాదనే అన్ను. ఇప్పుడు ఒకవేళ అటువంటివి జరిగి ఉంటే ఖచ్చితంగా అది కూడా కరెక్ట్ కాదు, ఎవరి మీద దాడి చేయొద్దు కూడా. నేరుగా ఉప ముఖ్యమంత్రి కడపకు వెళ్ళి ఆ ఎంపీడీఓను పరామర్శించి, సరే కడప అంటే ఒక అటెన్షన్ ఉంటుంది కాబట్టి ఉప ముఖ్యమంత్రికి ఎక్కలేని సినిమా డైలాగులు మామూలు కడప అంటే ఇంతకుముందు చాలా గుర్తొచ్చేటివి, మరి ప్రేమతోటో లేకపోతే మరో రకమో మనకు తెలియదు కానీ మొత్తం మీద అయితే కడపకు వచ్చేసారు. ఆ జవహర్ బాబును పరామర్శించారు. పరామర్శించిన తర్వాత ఇప్పుడేం చేశారు, బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ తనకు చాలా ఈజీగా అలవాటైనటువంటి భాషలోనే ఒక్కొక్క వైసీపీ వాళ్ళకు అహంకారం ఏదైతే ఉందో అహంకారాన్ని దించుతా, ఒక్కొక్కరి తోలు ఒలిచి కింద కూర్చోబెడతా, ఒక్కొక్కరి తోలు ఒలిచి కింద కూర్చోబెడతా. వీళ్ళకు అహంకారం ఉంది, పొగరుంది, 11 సీట్లకే పరిమితమైనా కూడా వీళ్ళకు అహంకారం తగ్గలేదు, తోలు ఒలిచి కూర్చోబెడతా ఒక్కొక్కరిని. ఇక నేనేమి ఆ ఎంపీడీఓ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని చెప్పి పరామర్శించేకి రావట్లేదు అంటున్నారు. ఎంపీడీఓ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని నేనేం పరామర్శించేకి రాలేదు అని ఉప ముఖ్యమంత్రి గారు. పాపం చూసారా, కులాల ప్రస్తావన అసలు తీసుకురాలేదు ఆయన. మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి పరామర్శించేకి రావట్లేదని ఉప ముఖ్యమంత్రి గారు చెబుతూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ ఇమ్మీడియట్గా 10 సెకండ్స్లోనే ఆ సెంటెన్స్కి కొనసాగింపుగా ఒక మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంపీడీఓ మీద దాడి చేస్తారా? అంత అహంకారమా వైసీపీ వాళ్ళకు? ఒక్కొక్కరి తోలు వలిచి కింద కూర్చోపెడతాం, వదిలిపెట్టాం అని చెప్పి. అండ్ ఆయన రాయలసీమ యువతకు కూడా పిలిపిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రాయలసీమ యువత ఈ కాన్సెప్ట్లో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఈ కాంటెక్స్ట్లో రాయలసీమ యువతకు పిలిపిస్తున్నారట, ఆయన అండగా ఉంటారట, డిప్యూటీ సీఎం అండగా ఉంటారట, మీరు తిరుగుబాటు చేయండి. ఎవరి మీద తిరుగుబాటు చేయాలి? రాయలసీమ వ్యక్తుల మీద తిరుగుబాటు ఇప్పుడు అది అయిపోయింది. వ్యక్తుల మీద తిరుగుబాటు, మేము రాయలసీమ సమాజం తిరుగుబాటు చేయాల్సింది వ్యవస్థల మీద, పరిస్థితుల మీద చేయాలి. వాళ్ళ వెనకబాటుతనానికి కారణమవుతున్నటువంటి ప్రభుత్వాల మీద, పార్టీల మీద తిరుగుబాటు చేయాలి. ఎన్ని రోజులు వ్యక్తుల మీద తిరుగుబాటు చేయాలి రాయలసీమ యువత? నాకు తెలియక అడుగుతా, ఏంది వ్యక్తుల మీద తిరుగుబాటు ఏంది? అటువంటివి ఏవైనా ఉంటే దాడులు, దౌర్జన్యాలు, బెదిరింపులు, ఛాందస్వాదం, ఈ అహంకారం, ఈ పెత్తందారి మనస్తత్వాలు ఉంటే ప్రభుత్వం దారిలో పెట్టాలి అవన్నీ. ఏమో మరి రాయలసీమ యువతకు కూడా పిలిపించారు ఆయన, రాయలసీమ యువత తిరుగుబాటు చేయండి, మీకు నేను అండగా ఉంటాను అని. మరి ఏ కాంటెక్స్లో తిరుగుబాటు చేయాలో చెప్పలే. ఏవో మొత్తం మీద అయితే ఆ ఫ్లో ఉండాలి. తోలు వలిచి కింద కూర్చోబెడితే రాయలసీమ యువత తిరుగుబాటు చేయండి, అహంకారమా, బలుపా, పొగరా, ఏం పెద్దందారి మనస్తత్వమా, ఒక్కొక్కరు దించుతా, అది ఇది, ఆ ఫ్లో తగ్గకూడదని చెప్పి ఇవన్నీ వచ్చేసాయి మొత్తం మీద అయితే. సరేలేండి. సో రాయలసీమ యువత కంటే డిప్యూటీ సీఎం గారు అండగా ఉంటారట. ఏంటి బాబు పోరాటాలంటే చేయండి అబ్బా, మరి తిరుగుబాట్లు అంటే చేయండి.